వర్షాలు పడుతున్నాయి మా సైడు. ఈ వర్షానికైతే ఏమన్నా మొక్కలు పెడదామన్నా కూడా కుదరట్లేదు. ఏమన్నా కొత్త మొక్కలు వేద్దామన్నా కూడా అస్సలు కుదరట్లేదు. ఈ వర్షానికి వస్తాయో రావో అనిపిస్తుంది. నేనైతే సొర విత్తనాలు వేసినా కూడా అవి కూడా ఏమీ రాలేదు. ఈ వర్షం వల్ల ఏమో మరి తెలియదు. ఈ మిరప మొక్కలు అయితే బాగా వచ్చాయి అన్నమాట. బాగా పూత మీద పిందె మీద ఉన్నవి, కాయలు కూడా లైట్గా వేసున్నవి. వర్షానికి మిరప మొక్కలు అయితే బాగున్నాయి, కానీ చాలా వరకు ఆకుకూర మొక్కలు అయితే అన్నీ పోయాయి. పాలకూర మొక్కలు అయితే అసలు ఏం లేదు. పాలకూర అయితే మొత్తం పాసిపోయింది. ఈ మిరప మొక్కలు అయితే పిండి పూత మీద ఈ మిరప మొక్కల వరకే బాగున్నాయేమో అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఈ వర్షానికి చాలా వరకు మొక్కలు పోతుంది. కొత్త మొక్కలు వేయడం ఏమో కానీ ఉన్న మొక్కలను కాపాడుకోలేకే సరిపోతుంది అనమాట. చూడండి, మిరపకాయలు అయితే ఇలా ఉన్నాయన్నమాట, బాగున్నాయి. ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. ఇప్పటికైతే నేను వేసిన మొక్కల్ని ఇంకా కొయ్యలేదన్నమాట. ఈ మిరపకాయలను అయితే కింద బాగా వచ్చున్నవి, పూత పిండి మీద ఉంది. కానీ వర్షానికి పూత కూడా చాలా వరకు మొత్తం రాలిపోతూ ఉందన్నమాట. ఇదిగో ఇలా నేను ఈ వాటర్ can డబ్బాలలో వేసుకొని ఉన్నాను. కొంచెం చిన్న పెరుగు బకెట్లు ఉంటాయి కదా, వాటర్లో కూడా కొంచెం వేసుకొని ఉన్నాను. అన్నీ పిండి పూత మీద ఉన్నాయన్నమాట ఈ మిరపకాయల వరకు. నేనైతే ఎలాంటి రసాయన ఎరువులు ఏమి వాడకుండా సేంద్రియ ఎరువులతోనే ఇలా కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ పండించుకుంటూ ఉంటానన్నమాట. చూడండి, ఈ దోస చెట్టు పడి మలిసింది అని చెప్పాను కదా ఇంతకుముందు. ఒక్క కాయ కాసింది అంతే, ఇంతవరకు ఒక కాయ కూడా లేదు. ఒక్క కాయ కాసింది, ఇంకా లే ఇంకొక కాయ కూడా కాయలేదు. మొత్తం పూతంతా రాలిపోతుంది వర్షానికి. పూత అసలు ఉండట్లేదు. పూత మాత్రం చాలా పూత వేస్తుంది, చెట్టు నిండగా వేస్తుంది, కానీ పూత అయితే మాత్రం అసలు ఉండట్లేదు. ఈ వర్షం వల్ల ఏమో మొత్తం రాలిపోతూ ఉందన్నమాట పూత. ఇది మల్లి చెట్టుకి ఇలా అల్లిచ్చాను, తీగల్లుకునేది కదా, కింద తీగల్లుకునేదాన్ని కుదరదని ఇలా చిట్టి రోజా మొక్క అయితే ఇలా ఉందన్నమాట. మల్లి చెట్టు కూడా మొగ్గలైతే వేస్తూ ఉంది ఇప్పుడు. చూడండి, మల్లి చెట్టు నేను చెప్పే కదా, ఈ మల్లి చెట్టు సీజన్తో పని లేకుండా పూలు పూస్తూనే ఉండొద్దని. నేను ఆకు దూసినప్పుడే ఎక్కువ పూలు పూసింది, కానీ ఇప్పుడైతే కొంచెం కొంచెంగా పూలు అక్కడక్కడ వేస్తూనే ఉంది. మొగ్గలైతే మొగ్గలు ఉన్నవి. ఇప్పుడు కోసినా కూడా ఒక పది మొగ్గల దగ్గర కూడా ఉంటాయి అన్నమాట. అలా ఎప్పుడు పూస్తూనే ఉండుద్ది మల్లి చెట్టు అయితే మాత్రం. ఈ దోస చెట్టే ఇంకా పిందెలు అయితే నిలబడలేదు. ఇదిగో గోంగూర కొంచెం ఉంది. ఈరోజు గోంగూర కోద్దాం అనుకున్నాను, కానీ కొయ్యలేదు. ఇంకా రేపైనా కొయ్యాలి. నేను బయట కూడా గోంగూర మొక్క ఒకటి వేసున్నాను కింద కాబట్టి గోంగూర మొక్క అయితే ఆ మొక్క చాలా బాగా వచ్చింది. చాలా ఎత్తు కూడా పెరిగిందనమాట కింద వేసిన మొక్క. ఆ ఒక్క మొక్కే సరిపోతుంది. ఈ మొక్క ఒక్కటి ఈ మొక్క ఒక్కటే సరిపోద్ది పచ్చడికి. ఆకంతా కోసుకున్నాను అనుకో. ఇది తెల్ల గోంగూర అంటారు కదా, అదనమాట. ఈ గోంగూర ఈ మొక్క ఒకటే చాలు అన్నమాట పచ్చట్లేకి. ప్లేస్ ఉంటే కింద వేసుకుంటేనే మొక్కలు బాగొస్తాయి, కానీ ప్లేస్ లేని దానివల్ల నేను కుండీలలో వేసుకొని పెంచుకుంటున్నాను అనమాట. ఇలా కొంచెం ప్లేస్ ఉన్న దగ్గర ఇక్కడ వేస్తున్నాను అనమాట. అటు ఇటు మాకు పశువులు అవన్నీ వస్తాయి, కొంచెం కష్టం, అందుకని నేనైతే కుండీలలో వేసుకొని పెంచుకుంటున్నాను అనమాట. పైన కొంచెం కట్ చేస్తే బంతి మొక్కలు చాలా బాగా వస్తాయి అన్నాను కదా, చూడండి అసలు ఎంత బాగా వచ్చినాయో మొగ్గలు చూడండి ఎలా వేస్తున్నాయో. కొమ్మలు బాగా వేస్తున్నాయి, మొగ్గలు కూడా చాలా బాగా వేస్తుంది. ఈ మొగ్గ పైన తూనిగా వస్తూ పోతూ ఉందన్నమాట నన్ను చూసి. చాలా బాగా వచ్చాయి బంతి మొక్కలు కూడా. మాకు ఈదురుగాలులు స్టార్ట్ అయినట్టున్నాయి, ఫుల్ గాలులు వస్తున్నాయి. తుఫాన్ అని చెప్పున్నారు, మరి తుఫాన్ స్టార్ట్ అయిందో ఏమో మరి. గాలి అయితే మాత్రం బాగా పెద్దగా వస్తుంది. మా గార్డెన్లో మొక్కలు ఏమవుతాయో ఏమో మరి. ఓకే బాయ్ మరి.